నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీయ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, దిష్టి దోషాలు అని అంటారు కదా, అవి నిజంగానే ఉంటాయా? అవి ఉంటే కనుక పోటాకి ఏమన్నా చెప్తారా?
ఖచ్చితంగా దృష్టి దోషాలు అనేవి సాధారణంగా మనిషికి మాత్రమే ఉంటాయి.
ఓకే.
జంతువులకు కూడా దృష్టి దోషాలు ఉంటాయా గురుగారు అనే ఒక ప్రశ్న గతంలో కూడా నా దగ్గర వచ్చింది. అయితే అప్పుడు నేను సమాధానం చెప్పలేదు, ఎందుకంటే వీడియోలో కాకుండా నార్మల్గా అడిగారు, అది సరేలే అని అనుకున్నా.
ఓకే. ఓకే.
ఎందుకు దృష్టి దోషాలు ఉంటాయి అని అంటే, సాధారణంగా కామక్రోధ లోభమోహమరమాత్సర్యములన్నీ కూడా కేవలం మానవునికి మాత్రమే ఉంటాయి.
ఓకే.
అందులో ఈ సృష్టిలో ఒక మనిషికి తప్ప మిగతా వాటన్నిటికీ కూడా సమానమైనటువంటి బుద్ధి ఉంటుంది, కానీ విచక్షణా జ్ఞానం ఉండదు వాటికి.
ఓకే.
మానవునికి విచక్షణా జ్ఞానం ఉన్నందుకు, కామక్రోధ లోభమోహమరమాత్సర్యములు ఉన్నందుకు ఈ విపరీతాలన్నీ జరగడానికి కారణం.
ఓకే.
అంటే మానవుని యొక్క గుణం ఏంటి అంటే, ఇప్పుడున్నటువంటి సమాజంలో మనకు లేదా మన దగ్గర లేనిది ఏదైనా వేరే వాళ్ళ దగ్గర ఉంటే మన దగ్గర లేదే అన్నటువంటి ఒక భావన నుంచి ఈ దృష్టి దోషాలు పుడతాయి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక చిన్న బండి ఉంది, మీతో పాటు తిరిగి మీతో పాటు ఆడుకుంటూ ఉన్నటువంటి మీ ఫ్రెండ్కి సడన్గా ఎక్కడో ఏదో బిజినెస్లో ఏదో కొన్ని డబ్బులు వచ్చి వాడు చూస్తుండగానే రాత్రికి రాత్రి ఒక రెండు రోజుల్లోనో వానికి ఒక అద్భుతమైన ఒక ఇల్లు, ఒక కారు వచ్చి, ఒరేయ్ నేను కోటీశ్వరుని అయిపోయాను రా, రా సరదా కార్లో తిరుగుదాం అని అనగానే మానవునికి మనస్సులో ఈర్ష్యాద్వేషాలు వస్తాయి. బా వీడు ఇల్లు కొన్నాడు, కారు కొన్నాడు, నన్ను ఇప్పుడు కారులో తిప్పుతూ ఉన్నాడు. ఈ తిప్పే సమయంలో మనస్సులో రకరకాల ప్రశ్నలు వస్తూ ఉంటాయి.
అవును.
వీడు ఏం చేశాడు, ఇన్ని ఉన్నాయి, సరే ఇన్ని వచ్చాయి కదా, నేను ఫ్రెండ్నే కదా, ఒరే నీకు ఈ అప్పులు ఉన్నాయి కదా, ఈ అప్పులు నేను తీర్చేస్తా అని అనొచ్చు కదా, నాకు కూడా ఒకటి ఇవ్వచ్చు కదా.
అవును అనుకుంటారు.
అంటే ఇక్కడ వాడి కష్టము లేదా వాడి యోగ్యము, వాడి ప్రారంధము, వాడికి అందింది అది.
అవును. అవును.
మనకు లేదు, కష్టపడే గుణము మనకు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండు, మనకు యోగం లేదు, మనకు రాసి లేదు. అలాంటప్పుడు ఏం చెయ్యాలి కదా? ఈ రెండు చేయలేనప్పుడు ఈర్ష్య వస్తుంది.
ఓకే.
ఈర్ష్య నుంచి ద్వేషం, ద్వేషం వల్ల దృష్టి దోషాలు.
ఓకే. హ్మ్.
అందుకే రాగద్వేషాలు అంటారు.
అవును.
రాగము అని అంటే మమకారం.
అవును.
ఏదైనా మనం ఇష్టపడ్డాం, ఆ ఇష్టపడ్డది మనకు దక్కలేదు, వెంటనే ద్వేషం వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అర్థమవుతుందా?
ఆ!
ద్వేషము ప్రేమ రెండు పక్క పక్కనే ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
ద్వేషం లేకపోతే ప్రేమ వస్తుంది, ప్రేమ లేకపోతే ద్వేషం వస్తుంది అని విషయం.
హ్మ్. ఓకే.
అందుకని దృష్టి దోషాలు ఎప్పుడైనా సరే మనకు ఎదుటివాడుకుండి మనకు లేకపోతే దాన్ని చూసి మన లోపల కలిగేటటువంటి వికారాల ప్రతిఫలమే దృష్టి దోషం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఖచ్చితంగా మనకు తగులుతుంది.
అవును.
వాడికి లేదు మనకుంది అని వాళ్ళ ఇంటర్నల్గా అనుకునేటటువంటిది దృష్టి ద్వారా పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ఇవి కేవలం వస్తువులకు మాత్రమే కాదమ్మా, మనుషులకు కూడా ఉంటాయి.
ఆ! హ్మ్.
వాడికి ఇల్లుంది, వాడికి కారు ఉంది అనేవన్నీ వస్తువులు.
అవును.
మనుషులు చిన్న చిన్న పిల్లలు ఉంటారు.
హ్మ్.
అబ్బా వీడు ఎంత ముద్దుగా ఉన్నాడు, నా కొడుకు కర్రగా ఉన్నాడు, వీడేమో మంచి తెల్లగా ఉన్నాడు, పిల్లవాడు ఎంత బాగున్నాడు.
ఆ!
తల్లికి కూడా అంటే ఇవన్నీ కూడా కంపారిజన్స్.
అవును. హ్మ్.
ఇప్పుడు దాంతో ఒకదాంతో ఒకటి పోలిస్తే ఒకదానికన్నా ఇది కొంచెం బెటర్గా ఉందనుకో, దీనికన్నా ఇది బెటర్ ఉంది, నాకు ఇలా లేకపోయే.
అవును. అవును.
ఇక్కడ సేమ్ ఒకటే, మనకు లేనిది వేరే చోట ఉంది అని అంటే అప్పుడు దాని నుంచి పుట్టేటటువంటి చర్యనే దృష్టి దోషం, ఈర్ష్యాద్వేషం.
అవును. ఆటోమేటిక్‌గా వస్తుంది. అవును.
అయితే ఒకటి మనం వాళ్ళని ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లో దృష్టి దోషం రగులుతూ ఉంటాం లోపల, అది నరఘోషగా మారుతుంది.
హ్మ్.
naradisti నరఘోష.
ఓకే. ఆ!
అబ్బా వాడికి లేదు నాకు ఉంది అని కాకుండా నా నా దగ్గర లేనిదేదో వాడి దగ్గర ఉంది బా అనేది దృష్టి.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడి నుంచి ద్వేషం, ద్వేషం కాస్త ఘోషగా మారుతుంది. ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు వాడు.
<chuckles> అవును.
అర్థమైందా?
అది తప్పించుకోవటానికి ఏమైనా పరిహారం ఉంటదా?
అది ఎవరి అయితే బాగున్నారో వాళ్ళు కొన్ని పనులు చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏంటి అంటే, భగవంతుడు నీకు సిరి సంపదలను ఇచ్చాడు, నువ్వు చేయవలసిన పని ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
నీవు నిజంగా లేనటువంటి వాళ్ళకు, అర్హులైనటువంటి వాళ్లకు, నిజంగా లేన ఎవరికైతే లేదో వాళ్ళను నువ్వు గుర్తించగలగాలి.
హ్మ్. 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 హ్మ్.
గుర్తించి వాళ్ళకు సహాయం చేయడము.
హ్మ్.
అలానే నీ ఇంట్లో ప్రతినిత్యము కూడా ఖచ్చితంగా దీపారాధన జరిగేలా చేసుకోవడం.
హ్మ్. ఓకే. హ్మ్.
అలా దీపారాధన జరుగుతూ ఉండాలి.
హ్మ్.
ఖచ్చితంగా ప్రతిరోజు ఎవరో ఒక్కరికైనా ఒక అతిథికి అన్నం పెట్టాలి కడుపు నిండా.
హ్మ్. ఓకే.
అలానే ఇంట్లో ధూపం ప్రతిరోజు కూడా ధూపం వేస్తూ ఉండాలి.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా చేస్తే నీ ఇంటి పైన ఉన్నటువంటి నరదిష్టి అనేది తొలగిపోతుంది.
హ్మ్. దిష్టి పోతుంది. ఓకే.
ఇక ఒంటి మీద ఉన్నటువంటి దృష్టి పోవాలి అని అంటే కల్లుప్పు పిరికెడు తీసుకొని ఓం శ్రీ నరఘోష నరఘోష నరఘోషాయ హం ఫట్ స్వాహ అని ఏడు సార్ల తిప్పుకొని ఈ నరదిష్టికి సంబంధించినటువంటి ఉప్పును బయటపడేసి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేసి అప్పుడు భోజనం చేసి పడుకోవాలి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. ఓకే. అ- అలా మనమే అనుకుని తీసుకోవాలా లేకపోతే ఎవరు తీయచ్చా, పెద్దవాళ్ళు తీయచ్చా?
సాధారణంగా అయితే మనది మనం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అయితే పెద్దలు ఉంటే పెద్దలు వాళ్ళు తీస్తే చలువ, తల్లి కడుపు చల్ చలువ కాబట్టి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మరి మనమే ఒకానొక స్టేజ్కి వచ్చాక అప్పుడు ఎవరు తీస్తారు మనకు?
అవును. మనకి మనమే తీసుకోవాలి.
మనది మనం చేసుకోవాలి.
ఓకే. హ్మ్. అలాగే గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.